హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఊర్రు? ఈరోజు మా పొలం కాడికి వచ్చినాం. ల్యాండ్లో మొక్కలు పెట్టినాం నిన్న మొన్న. ఇవన్నీ చూడండి మొక్కలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ చిన్న చిన్న ఇక్కడ మామిడి మొక్కలు ఇవన్నీ. ఇక్కడనేమో గంధం చెట్లు, శ్రీగంధం. రాఖీ సందర్భంగా ఊరికి వచ్చిన మా పొలం కాడికి వచ్చిన రాఖీ పండుగ హాలిడేస్లో పిల్లలు అందరం మా ల్యాండ్ కాడికి.
చూడండి ఇక్కడ.
చూడండి శ్రీగంధం చెట్లు చిన్న చిన్న. నిన్న మొన్న వన్ వీక్ అయ్యి పెట్టి టెన్ డేస్ అవుతుంది, వన్ వీక్ టెన్ డేస్. చూడండి గంధం చెట్లు ఇట్లా కట్టెలు ఇట్లా పెట్టుకుంటే పడిపోకుండా నాన్న. ఇవన్నీ ఇట్లా కర్రలు పెట్టామనుకో పడిపోకుండా రోజు వచ్చి చక్కగా పైకి పెరగనీకి ఇవన్నీ కర్రలన్నీ ఇవన్నీ.
అవునా? ఏం చేస్తున్నావు డాడీ?
మామిడి చెట్లు నాన్న, చెట్లు పెట్టినాం, పాదులు తీస్తున్నాము. నీళ్ళు వాటర్ ఇక్కడ బాగుపోకుండా. ఇవి
ఇదేం చెట్టు డాడీ?
ఇది సపోటా చెట్టు నాన్న, సపోటా సపోటా చెట్టు.
సపోటనా?
ఇట్లా డిప్పు ద్వారా వాటర్ వస్తాయి, డ్రాప్ డ్రిప్పు ద్వారా చుట్టుముట్టు పెడతాడు దెబ్బతింది.
ఎన్ని ఇయర్స్ ఉంటుంది ఇది?
ఇది వన్ ఇయర్ నాన్న, సిక్స్ మంత్స్ వన్ ఇయర్.
ఇంకేమేమి ఉన్నాయి చూపి డాడీ. ఇంకేమేమి ఉన్నాయి?
సపోటా, ఇది సపోటానే.
ఇవి చిన్న చెట్లా?
ఈ మామిడి చెట్లు, ఇవేం గంధం చెట్లు, ఇవన్నీ చిన్న చిన్న గంధం చెట్లు, ఎర్రచందనం. ఇక్కడనేమో తిననీకి మన మామిడి చెట్లు, పండ్ల మొక్కలు, సపోటా చెట్లు, యాపిల్, ఏ ఉసిరి, ఇవన్నీ ఇక్కడ ఇక్కడ పెట్టినాం.
సపోటా చెట్లు.
ఇక్కడ బత్తాయి, నిమ్మ, దానిమ్మ. ఇక్కడ బత్తాయి, బత్తాయి కూడా చెప్తాను అన్న. బత్తాయి దానిమ్మ నాన్న, ఇది దానిమ్మ. ఇది ఇంకా పూత పట్టింది నాన్న. వన్ వీక్ అయింది పెట్టి అప్పుడే పూత పట్టింది నాన్న. చెట్లు పెద్ద అక్కడ బత్తాయి చెట్లు, జామ, ఇగో జామ చెట్లు.
ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ వస్తాయి అవి?
ఆహా, ఎక్కడ తిప్పుకుంటే అక్కడ డ్రిప్ సిస్టమ్ లాగా ఎక్కడ తిప్పుకుంటే అక్కడ వస్తాయి. డ్రిప్ సిస్టమ్ ఇది. ఇప్పుడు ఇక్కడ పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ వస్తాయి. ఈ లైన్ మొత్తం నిమ్మ చెట్లు, నిమ్మ చెట్లు, బత్తాయి చెట్లు ఇక్కడ ఈ లైన్. ఆ లైన్ ఏమో కొబ్బరి చెట్లు అక్కడ చివర, ఆ చివర ఆ చివర మొత్తం కొబ్బరి చెట్లు, ఆ చివర కూడా కొబ్బరి చెట్లు, ఈ చివర కొబ్బరి చెట్లు. ఇది యాపిల్ చెట్టు నాన్న. ఇది
యాపిల్ ఇక్కడ అంతా యాపిల్.
ఏమో నాన్న పెట్టేది పెట్టినాం, చూద్దాం. యాపిల్ గాలికి వంగిపోతే కానీ చెట్లు, గాలికి వంగిపోయిన చెట్లు ఇట్లా
ఉమ్. ఉహు. అంటే కొంచెం పెద్ద అయ్యేంత వరకు కట్టాలా ఇట్లా?
గాలికి వంగి వానకు గాలికి నిన్న మన గాలి ద్వారా పెద్దగా అయినంత వరకు జాగ్రత్తగా చూసుకోవాలి జర.
ఉహు.
ఇట్లా కట్టుకుంటే చెట్టు అనేది గ్రోత్ అనేది చక్కగా పైకి చాలా బాగా పెరుగుతుంది.
ఉమ్. ఉహు.
వాటర్ కింద వాటర్ వస్తాయి అట్లా పైప్ ద్వారా వాటర్ వస్తాయి చెట్టు. ఇప్పుడు ఇట్లా చక్కగా, ఇప్పుడు చక్కగా లేదు నాన్న, ఇప్పుడు వెళ్ళాక వంగి వర్షానికి ఇట్లా పడిపోయి ఇట్లా గాలి ద్వారా ఇట్లా పడిపోయింది.
ఉమ్. ఉమ్.
గాలి పడిపోయి పాదులు వాటర్ వస్తాయి నాన్న ఇట్లా పాదులు
ఇవి ఎందుకు తీయాలి డాడీ?
పాదులు నాన్న పాదులు
ఉహు.
పాదులు తీసుకుంటే వాటర్ వచ్చేది ఇంట్లో మా పాదు మంచిగా పెరుగుతుంది. ఇంట్లో వేపపిండి అది వేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా బస్తాలు అనేది వేయాలి.
ఉహు.
ఎంత చూపిస్తారా నీకు ఎట్లా ఎట్లా ఉందని?
ఉహు. అంటే డ్రిప్ ఏడన్నా చూద్దామా, ఆడుకోదామా?
డ్రిప్ పైపు దాని చూపి డ్రిప్ ఎట్లా చెప్తా ఇవన్నీ డాడీ అఖిల్ ఇదే నాన్న ఈ పైపులు ఇది ఇటు తిప్పుకుంటే ఇటు వస్తాయి, ఇటు తిప్పితే ఇక్కడ పోతాయి నాన్న, ఇక్కడ ఇటు పోతాయి.
ఆ. ఉహు.
ఇక్కడ డ్రిప్స్ పైపు ఇక్కడ సిస్టమ్ ఇది.
ఉమ్.
దీన్ని మన ఇట్లా ఆపరేటర్ లాగేది.
ఉహు.
మన ఇటు కావాలంటే ఇటు వస్తాయి, ఇటు కావాలంటే ఇటు వస్తాయి.
ఉమ్.
ఇక్కడ ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు, ఇది బంద్ చేసుకోవచ్చు.
ఉమ్. ఆహా.
ఇవన్నీ ఇక్కడ తోట ఇప్పుడు అన్ని ఇక్కడ కిందికి నీళ్ళు పోతున్నాయి. ఇక్కడ సైడ్ ఇక్కడ డ్రాప్స్ వస్తున్నాయి ఇక్కడ కింది మామిడి చెట్ల నీళ్ళు పోతున్నాయి.
ఉహు. ఆ. అటు అటు కూడా ఉందా ఒకటి మళ్ళా?
అటు అటు ఉన్నాయి, ఎటు అటు ఆడొకటి ఉంది, అన్నీ ఉన్నాయి.
ఉహు.
అక్కడ ఇక్కడ ఉన్నాయి మొత్తం.
ఎంతసేపు పెట్టాలి వాటర్ సరిపోతుందా?
పది పది నిమిషాలు ఇరవై నిమిషాలు నాకు పెట్టాలన్నా పెట్టాలి.
ఉహు.
చెట్టు గిట్ట ఇట్లా అయిపోయింది. సెట్ చేసుకుంటే జర ఇట్లా మంచిగా వస్తాయి. ఇట్లా ఇంకా పెద్ద అయింది మామిడి చెట్టు. చూడండి వాతావరణం ఎంత బాగుందో వాతావరణం. ఎర్రచందనం చెట్లు పెట్టినాం ఇక్కడ మొత్తం. ఇంకా వాటర్ వాటర్ అక్కడ ఇప్పుకోవాలి. వాటర్ డ్రిప్ సిస్టమ్ మొత్తం డ్రిప్ సిస్టమ్ వేసేసి అంత ఎర్రచందనం చెట్లు, ఎర్రచందనం చెట్లు చాలా బాగా ఇట్లా మధ్యలో మధ్యలో చెట్లు ఉంటే ఇవి చెత్త లేకుండా చెత్త లేకుండా నీట్గా చెత్త లేకుండా ఫ్రెండ్స్ ఎంత వేస్ట్ ఎంత ఇలాంటి చెత్త మొత్తం పీకేస్తే చెట్లు అనేది కూడా మంచిగా నీట్గా అవుపడతాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ గదలారం అంటారు మాది, మా సైడ్ అయితే గదలారం అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత చెత్త మొత్తం.
ఇవి మళ్ళీ దున్నుతారా డాడీ?
మళ్ళీసారి మళ్ళీ అయినాక మళ్ళీ దుంతారు, మళ్ళీ డ్రిప్ తీసేసి చుట్టి మళ్ళీ డ్రిప్ మళ్ళీ పైపులు వేస్తారు.
ఆహా.
మళ్ళీ
ఆహా. అంటే ఎన్నిసార్లు దున్నాలి?
దుంతే ఎంత దుంతే అంత నీట్గా ఉంటుంది పొలం అంతే.
ఉహు.
పొలం అనేది గదలారం ఇలాంటి గదలారం అన్నీ పడకుండా అల్లం అన్నీ పడకుండా ఉంటాయి.
ఉహు. ఉహు.
మధ్యలో మనం ఏమైనా పెట్టుకోవచ్చా లేకపోతే ఖాళీ ఉంచాలా?
వేసుకోవచ్చు కానీ వేసుకుంటే చెట్లు అంతా ఫ్రీగా మంచిగా పెరగవు, కొద్దిగా బలం అనేది వేరే. డ్రిప్ పైప్ ఉంది కదా, డ్రిప్ పైప్ పోస్తే అప్పుడు వాటర్ పోస్తున్నాయా ఎక్కువ తక్కువ ఇటు అయితే వాటర్ అవి ఎక్కువ అయితే తక్కువ వేసుకోవాలి, తక్కువ అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. నన్ను ఇవన్నీ డ్రిప్ పైప్ అనుకో, డ్రిప్
ఇవన్నిటికీ ఇట్లా మధ్యలో వేయాలి ఇంకా.
మధ్యలో వేసి డ్రిప్ సిస్టమ్ లాగా డ్రిప్ వేస్తే ఇవన్నీ ఇట్లా డ్రిప్ చూసుకుంటే నీళ్ళు అనేది ఎక్కువ తక్కువ కూడా తెలుస్తుంది మనకు.
మ్హూ. మ్. మ్.
ప్రతి మొక్క తిరిగి చూసుకుంటే కొబ్బరి చెట్లు ఎక్కువ తక్కువ కొబ్బరి చెట్లు మధ్యలో మధ్యలో గ్యాప్లో కూడా వేరే చెట్లు మొత్తం బత్తాయి నిమ్మ చెట్లు అలాంటివి. ఇక్కడ సైడ్ ఇక్కడ వాటర్ ఇవన్నీ దగ్గర దగ్గర అయిపోయింది చెట్లు. చూడండి ఫ్రెండ్స్ మామిడి మొక్క ఎంత బాగా ఎంత పెద్దగా అయింది చూడండి. మామిడి మొక్క చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా అయింది. దీనికి ఇంత కట్టకుండా కానీ ఏం కాదు డాడీ. ఇప్పుడు దీనికి పెద్దగా అయింది కొద్దిగా, కట్టకుండా కానీ గాలికి కొద్దిగా అంతగానో లావ్ అయింది ఏం కాదు జర. అఖిల్ అఖిల్ కరా నాన్న, ఇగో మామిడి చెట్టు పూత కూడా పడింది నాన్న, పూత మామిడి పూత ఇగో చూడు నాన్న, ఇగో చూడు మామిడి పూత.
మ్మ్. ఆహా. అంటే మామిడికాయలు కాస్తాయి ఇంకా?
చూడు దీని వా స్మెల్ ఎంత బాగుందో దీని స్మెల్. మామిడి పూత కూడా పట్టింది చూడు నాన్న చెట్టు అప్పుడే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ మా పొలంలో మా ల్యాండ్లో పూత కూడా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి పూత, అబ్బో మామిడి పూత డాడీ ఎంత అప్పుడే పూత కూడా పట్టింది.
అంటే ఇవి కొంచెం పెద్దగా అయినాక తెచ్చినామా చెట్లు?
పెద్దగానే తెచ్చిన నాన్న. వన్ ఇయర్ వన్ ఇయర్వి రకరకాల చెట్లు పెట్టినాం. మరి ఇది యాపిలే, మామిడి మొక్కలు, జామ మొక్క. ఒక టూ ఇయర్స్ వెయిట్ చేయాలని దీని కొరకు. టూ ఇయర్స్ అయితే దీన్ని తెలుస్తుంది దీని వాతావరణం మొత్తం, మొక్కలు అన్నీ ఎట్లా ఎట్లా వచ్చినాయి ఏం కథ అని మొత్తం. దానిమ్మ చెట్లు కిందలు పట్టినాయి వీటి, ఇంకా పెద్దది అన్నీ తెలిసిపోతుంది ఇక. అక్కడేమో అరటి చెట్లు పెట్టినాయి ఇక్కడ మనకి ఎప్పుడన్నా అరటి పండు మనకేమన్నా శ్రీరామ సత్యనారాయణ వ్రతం అయినా కానీ ఏదైనా కానీ సత్యనారాయణ వ్రతం అరటి చెట్లు. ఇంకా అరటి చెట్లు నాన్న అరటి మనకు ఇంట్లో కావాలి పెట్టినాయి ఇవన్నీ. సిటీలో ఎంత బాగున్నా ఎంత మంచిగా అయితే ఉండదు కదా ఫ్రెండ్స్. వాతావరణం చూడండి ఎంత బాగుంది, ఎంత వాతావరణం మంచిగా, నిన్న మన వర్షాలు కూల్గా ఎదరు మంచిగా చాలా బాగా అయింది చూడండి. ఎంత ఉన్నా కానీ ఊరు ఊరే ఫ్రెండ్స్. అక్కడ ఆవులు మేస్తున్నాయి, అక్కడ సైడ్ ఆవులు, అక్కడ పత్తికి మందు కొడతారు అక్కడ సైడ్. ఈ వాతావరణం చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇంకొక నెల అయినా నెల రెండు నెలలైనా చెట్లు ఇంకా బాగా అయితే పెద్దగా అయితే అప్పుడు మళ్ళీ ఒకసారి వీడియో మళ్ళీ చేస్తాం, మళ్ళీ ఒకసారి వీడియో.